Hello friends, ఎలా ఉన్నారు అందరూ? ముందుగా మీ అందరికీ wish you happy new year. 2024 కన్నా 2025 ఇంకా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ముగ్గు వేసిన తర్వాత నేను మా ఇంటి దగ్గర అయితే ముగ్గు వేస్తున్నాను. ఇంకా టైం వచ్చేసి 11:30 అవుతుంది. ఆ టైంలో అయితే నేను ముగ్గు అయితే వేస్తున్నాను. ఇంకా 12 అయ్యేసరికి అన్నీ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. నైట్ అయితే కేక్ అయితే కటింగ్ చేస్తున్నాము. ఇంకా వీళ్ళైతే పడుకున్నారు. టైం వచ్చేసి ఇంత అవుతుంది, అందుకు నేను రెడీ చేసుకుంటున్నాను అన్నీ. ఇంకా క్యాండిల్ అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే మర్చిపోయాను, అందుకు ఇంకా అగ్గిపుల్లలు అయితే పెట్టి ఇలా సెలబ్రేట్ చేస్తున్నాను. ఇంకా మా ఆయనకైతే మీ అందరి blessings ఎప్పుడు ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా మీరు న్యూ ఇయర్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ చేయండి. ఇంకా మా ఆయన కోసం అయితే ఇలాగ డ్రెస్ అయితే నేను తీసుకున్నాను సర్ప్రైజ్గా, మా ఆయనకు తెలియకుండా. ఇంకా మార్నింగ్ అయితే పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా ఆయనతోనే పూజ అయితే చేపించాను. ఇంకా టెంకాయ అయితే కొట్టేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. మీకు నచ్చితే like, share and subscribe. Thanks for watching.